Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా పదకొండవ భాగాన్ని వినేద్దాం. ప్రేమ నీ దగ్గరే ఆగిపోయింది. హాస్పిటల్ వాళ్ళ దృష్టిలో పెళ్ళి ఇప్పుడు నీతో జరిగింది. సైన్ చేశాను కదా ఫాదర్ అంటూ, సో నీ వల్లే ఒక బిడ్డకి తండ్రి కూడా అవ్వబోతున్నాను. ఇంకా జాబ్ అంటే అంత అవసరం రాలేదు, బిజినెస్ చూసుకుంటున్నాను అని చెప్తూ తన కాళ్ళ దగ్గరికి వచ్చిన బాల్ని పిల్లల వైపు తోశాడు అభి. అభి చెప్పడం పూర్తవగానే చిన్మయి స్మైల్ ఇచ్చి ముందుకు వెల్ వెళ్తున్న తన వెనకే వెళ్ళి, రేపు రేపు కొచ్చి వెళ్తున్నా మార్నింగ్ అన్నాడు. సేఫ్ జర్నీ లో గొంతుతో చెప్పింది. అప్పటికే ఇద్దరు రూమ్ ముందుకి వచ్చేశారు. టేక్ కేర్ అని వ్యాలెట్ నుండి డాక్టర్ అనిత విజిటింగ్ కార్డ్ ఇచ్చాడు. రేపు మార్నింగ్ అయినా వెళ్ళి కన్సల్ట్ అవ్వు, అబార్ట్ చేసుకోవడం నీ ఇష్టం, బట్ నీ కడుపులో పెరుగుతున్నంత వరకు బేబీ రెస్పాన్సిబిలిటీ నీది చిన్మయి అనేసి బాయ్ చెప్పాడు. ఆఫీస్ నుండి స్ట్రైట్గా వచ్చేసావా అంది. అంటుండగా కమ్ అని లోపలికి తీసుకెళ్ళి కూర్చో, కాఫీ తెస్తా అని వెళ్ళింది కిచెన్ వైపు. అభికి ఎక్కడ ఉన్నా ఏడయిందంటే కాఫీ తాగడం ఒక హాబిట్. చిన్మయితో మాటల్లో పడి మర్చిపోయాడు. కూర్చున్న తను మెడిసిన్ కవర్ ఓపెన్ చేశాడు. అందులో చాలా ట్యాబ్లెట్స్ చూస్తూ, ఇన్ని ట్యాబ్లెట్స్ వేసుకోవాలా ప్రెగ్నెంట్ ఉమెనా షాకింగ్గా అడిగాడు. కిచెన్లో నుండి అతని ఎక్స్ప్రెషన్స్ చూసి, అందరికీ ఎందుకు ఉంటుంది, నేను స్పెషల్ కిడ్ కదా అందుకే అన్నేసిచ్చారేమో అంది. కాఫీ కప్ ముందుకు పెట్టి, చాలా వీక్గా ఉన్నావట, please take care of yourself అని అన్నాడు హ్యాండ్ ప్రెస్ చేస్తూ. కాఫీ చల్లారిపోతుందా అభి అన్నది. మెంటల్ అని అది తీసుకున్నాడు కాఫీ. Thank you అని స్మైల్ చేసి మళ్ళీ ఎప్పుడు తిరుగు ప్రయాణం అంది. నెక్స్ట్ వీక్ మేబీ అన్నాడు. ఓ అనేసి ఊరుకుంది. మార్నింగ్ కార్ వస్తుంది, జాగ్రత్తగా వెళ్ళు, మెడిసిన్ ప్రాపర్గా యూజ్ చేయి, ఈ వన్ వీక్లో కూడా నీ నిర్ణయం అదే అయితే నేను వచ్చాక అబార్ట్ చేసుకోవచ్చు అన్నాడు. అభే చెప్పేది వింటుంది అంతే, తిరిగి ఆన్సర్ చేయలేదు తను చాలాసేపుగా. బాయ్ అంటూ ఇంకోసారి చెప్పి కూర్చున్న చిన్మయి ఫోర్ హెడ్ పై కిస్ చేసి టేక్ కేర్ అని వెళ్ళిపోయాడు. అభి మాటల్లో ఆంతర్యం అర్థం చేసుకోలేని చిన్న పిల్ల కాదు కదా. ప్రేమ నీ దగ్గరే ఆగిపోయింది. ఇదే మాట గుర్తొస్తుంటే గట్టిగా కళ్ళు మూసుకుని సోఫా రెస్ట్కి తల ఆనించింది. తెలియకుండానే తన కళ్ళల్లో నీళ్లు. విశాల్, ఆదిత్య వీరి మధ్య నలిగిపోతున్న తను మరో తలనొప్పి తెచ్చుకోవాలి అనుకోలేదు. అందుకే అభి వైపు తన ఆలోచనలు మళ్లించకుండా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళింది. స్ట్రాంగ్గా కాఫీ తాగడం వల్ల మార్నింగ్ నుండి ఉన్న హెడేక్ పోయి నెమ్మదిగా నిద్రలోకి వెళ్ళింది మళ్ళీ. ఆ రోజు రాత్రి హైదరాబాద్లో ఫేమస్ హోటల్లో చెక్ ఇన్ అయ్యారు ఆదిత్య మరియు అతని పర్సనల్ సెక్యూరిటీ. రావడం అయితే వచ్చారు, కానీ వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఆదిత్య వైపు చూస్తున్నారు. అది అర్థం చేసుకుంటూ ఈ ఫోటో అన్ని న్యూస్ పేపర్స్కి ఇచ్చి సంతాపం ప్రకటిస్తూ న్యూస్ వేయించాలి, అది కూడా లార్జ్ సైజులో ఫ్రంట్ పేపర్లో ఉండాలి న్యూస్ అని చెప్పాడు. ఫోటో తీసుకున్న రాంబాబుకి ఫోటో వెనుక డీటెయిల్స్ అన్నీ చూసి ఓకే సార్ అంటూ డిన్నర్కి ఏం కావాలో ఆర్డర్ అడిగాడు. అవి తర్వాత అంటూ అక్కడున్న అందరి వైపు చూశాడు. బయటికి వెళ్ళి డోర్ దగ్గర నిల్చున్నారు వాళ్ళు.
I want a some అని తన భాషలో చెప్పి, నైట్ అంతా నేను ఏం చేసినా భరించాలి, ఎదురు చెబితే అక్కడే చంపేస్తానని ముందే చెప్పి అలాంటి అమ్మాయిని తీసుకురా అని చెప్పి పంపించేశాడు. ఒకరి సహాయం లేకుండా తన పనులు తను స్వయంగా చేసుకోలేని వాడికి ఇంత క్రూరత్వం. అమ్మాయిలంటే కేవలం అందుకు మాత్రమే అనుకుని అతని మెంటాలిటీకి కళ్ళు తేలేసి అతని వైపు అసహ్యంగా చూసి అలాగే సార్ అని వెళ్ళిపోయాడు. ఉదయం ఏడు గంటలు. బెడ్డుపై జీవోత్సవంలా పడి ఉంది ఆ అమ్మాయి. రాత్రంతా మానసికంగా శారీరకంగా చిత్రహింసలకు గురైన ఆమెని వీల్చైర్లో కూర్చొని అలాగే అలాగే చూస్తున్నాడు ఆదిత్య. చిన్మయి వెళ్ళిపోయిన తర్వాత తానెక్కడుందో తెలిసే వరకు పిచ్చివాడైన ఆదిత్య తను హైదరాబాదులో ఉందని తెలిసాక మళ్ళీ అతనిలో నిద్రాణంలో ఉన్న కోరికలను బయటికి తెచ్చాడు. డబ్బు కోసం వచ్చిన అమ్మాయిని ఆంబోతులా మీదకి లాక్కొని చేతులతో నలిపేస్తూ ఆ అమ్మాయి నొప్పి తాళలేక అరుస్తుంటే మరింత రెచ్చిపోతూ పెదవికి పని చెప్పాడు. పిచ్చి పట్టిన కుక్కకి మళ్ళీ ఆమె అందిన చోటల్లా రక్తం వచ్చేలా కసిగా కొరికాడతను. వచ్చిన అమ్మాయిలో చిన్మయిని చూస్తున్న ఆదిత్యతో ఆవేశం మరింత క్రూరంగా మారాడు. రెండు చేతుల్లో ఆ పిల్లని నలిపేస్తూ పశువాంఛ తీర్చుకున్నాడు. ఒక్కసారి ఎదిరిస్తే తిరిగి రెస్పాండ్ అవ్వలేడని తెలిసిన నెల రోజుల ఆదాయం ఒక్క రాత్రికి వస్తుందంటే వదులుకోలేక మౌనంగా భరించిన తనని కప్పిన దుప్పటి లాగేసి ఒళ్ళంతా మరోసారి తడుముతూ ఉంటే ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. ఆదిత్య వైపు భయంగా చూస్తున్న ఆ అమ్మాయి మీదకి డబ్బులు కట్టలు విసిరేస్తుంటే వాటిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఉదయాన్నే ఆఫీస్కి వెళ్లాల్సిన కొడుకు వెళ్లకుండా నెమ్మదిగా డ్రెస్అప్ అవుతున్నాడు. ఫార్మల్స్ కాకుండా చెక్ షర్ట్ వేసుకున్న అతని దగ్గరికి వెళ్ళి ఆఫీస్ లేదా అంది రాగిని. లేదమ్మా ఇలా రా అంటూ ఆమెని బెడ్పై కూర్చోబెట్టి, ఎప్పుడు పెళ్లి చేసుకో అంటావు కదా, ఇప్పుడు చేసుకుంటాను అన్నాడు. సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవబోతున్న ఆమె చేయి ఇంకా గట్టిగా పట్టుకొని నేనొక అమ్మాయిని ప్రేమించాను అన్నాడు. కళ్ళు చిన్నగా అయ్యాయి రాగినివి. తన మొబైల్లో ఎప్పుడో తీసిన వాళ్ళిద్దరి సెల్ఫీ చూపించాడు చిన్మయి అంటూ. వెన్నెలంత స్వచ్ఛంగా కనిపించింది ఆమె కళ్ళకి. అడ్డు చెప్పడానికి కారణం వెతకలేక కుటుంబం, ఉద్యోగం గురించి అడిగింది. ఎవరి గురించి చెప్పాలి అనుకోలేదు విశాల్. అనాథమ్మా, ఎంబీఏ కంప్లీట్ చేసి జాబ్ కోసం వెతుకుతుంది అని చెప్పాడు. అనాథ అనగానే సహజంగా ఉండా ఉండే జాలి కట్టలు తెంచుకుంది. బాగుంది విశాల్, నువ్వు పెళ్లి చేసుకోవడం కావాలి మాకు, అది ఎవరైనా సరే అమ్మాయిని తీసుకురా మాట్లాడదాం అంది. అలాగే అమ్మ అంటూ డియో స్ప్రే చేసుకుంటున్నాడు. అతని మొహంలో చాలా రోజుల తర్వాత చేరిన నవ్వును చూసి, ఎవరో అమ్మాయిని మోసం చేశానని ఇన్ని రోజులు బాధపడ్డావు కదా, తనేనా అంది. ఒకసారి ఆమెని తలదించుకున్నాడు చూసి. అతని మౌనంలోనే దొరికిన ఆన్సర్ చూసి, బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంది, తినేసి వెళ్ళు అంది.
తింటూ నిహా మాట్లాడేది వింటున్న అతని చూపులు నిహారిక చదివే పేపర్పై పడగానే ఒక్కసారిగా ఒళ్ళు జలదరించింది. హడావిడిగా చేతులు కడిగేసి పేపర్ లాక్కున్నాడు. ఏమైంది అంటున్నా వినకుండా పేపర్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. సరిగ్గా అదే టైంకి అప్పుడే నిద్రలేచిన చిన్మయికి వేడివేడి కాఫీ స్వాగతం పలకడంతో విచ్చుకున్న పెదవులతో కళ్ళు తెరిచింది. Thank you అంది నవ్వుతూ. తొందరగా కాఫీ తాగి రెడీ అవ్వు అంటూ బయటకెళ్తుంటే వెనకే వస్తూ ఇవాళ ఏమైనా స్పెషల్ అకేషన్ ఉందా అంది. హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉంది అని నీకోసం కారు వచ్చింది మా అంది. హో అంటూ బయటికి చూసి మళ్ళీ కాఫీ తాగుతుంటే విశాల్ పంపించాడా అంది. లేదు అంటూ బయటికి వెళ్ళి అభి వెళ్ళిపోయాడా అంది డ్రైవర్ని. టెన్ థర్టీకి ఫ్లైట్ మ్యామ్, సార్ ఆఫీస్లో ఏవో ఫైల్స్ రెడీ చేసుకున్నాడు, నేను ఇంట్లో ఉంటాను, సార్కి వేరే డ్రైవర్ అని చెప్పాడు. ఒకసారి కాల్ చేయమంది అభికి. ఆమెకి ఇవ్వగానే గుడ్ మార్నింగ్ అని చెప్పాడు చాలా ప్లెసెంట్గా. నీ కట్టు డ్రెస్సింగ్ చేయించుకో అభి అంది. సడన్గా అలా చెప్పడంతో నుదుటి మీద చేయి పెట్టుకున్నాడు. నిన్న చెప్పలేకపోయాను, ఇప్పుడు గుర్తొచ్చింది అంది. చిన్న స్మైల్తో అమ్మ డాక్టర్ మేడం నిన్నే చేశారు అన్నాడు. సేఫ్ జర్నీ అని కట్ చేసి డ్రైవర్ని వెళ్ళిపోమంది. అతను తటపటాయిస్తుంటే ఆఫ్టర్నూన్ రండి, ఇంకా ఫ్రెష్ అవ్వలేదు అని సౌమ్యంగా చెప్పింది. అలాగే మేడం అని వెళ్ళబోతుండగా విశాల్ రావడం చూస్తూ ఉఫ్ అంటూ నిట్టూర్చింది. కానీ అంతలోనే కంగారులో ఉన్న అతని మొహాన్ని చూసి కళ్ళు చిన్నగా చేసింది. నేరుగా ముందుకు వెళ్ళి పేపర్ చూపించాడు. కేతి మరణానికి సంతాపం ప్రకటిస్తూ ఉన్న పేపర్ అది. ఒక్కసారిగా బ్లాంక్ అయింది చిన్నమై చిన్మయి. ఆమె కళ్ళ వెంట నీరు జారిపోతుంది. చిన్నగా పట్టిన చెమటలు. తన వల్ల ఒకరు చనిపోయారనే బాధ వల్ల విపరీతంగా టెన్షన్కి గురై కళ్ళు తిరిగి పడిపోయింది తను వెంటనే. ఆమె పడిపోవడం చూసిన విశాల్ హోల్డ్ చేసి కంగారుగా చెంపలు తడుతున్నాడు. అక్కడే ఉన్న డ్రైవర్ భయంగా అభి కాల్ చేశాడు. అతనితో మాట్లాడి కంగారుగా ఉన్న విశాల్ దగ్గరికి వెళ్ళి మేడంని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నాడు సార్, కొంచెం హెల్ప్ చేయండి అన్నాడు. సార్ నా ఎవరు అన్నాడు. అది అభిషేక్ రెగ్యులర్గా యూజ్ చేసే కారు కాకపోవడంతో గుర్తించలేదు అతను. అభి సార్ అంటుండగానే మదర్ కూడా వచ్చారు. వెంటనే జీకే హాస్పిటల్కి వెళ్ళారు వారు. రెండు రోజుల క్రితమే చిన్మయి చూసి ఉండడం వల్ల అక్కడ అందరూ తొందరగా రియాక్ట్ అయ్యారు. అభి చెప్పి ఉండడం వల్ల డాక్టర్ అనిత అక్కడికి చేరుకుంది. ఏం జరిగింది అంటూనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. బ్లడ్ ప్రెషర్ చాలా తక్కువగా ఉండడం గమనించి ఫ్లూయిడ్స్ పెట్టి స్కాన్ చేశారు. అరగంటకి నార్మల్ స్టేజ్కి వచ్చిన చిన్నుని చూస్తూ ఏదో చెప్పబోతుండగా అభి రావడం చూసి తన దగ్గరికి వెళ్ళింది. తనకి ఎలా ఉంది అనిత అంటూ వచ్చాడు అభి. మదర్ పక్కన ఉన్న విశాల్ని చూసి అతను ఇక్కడేం చేస్తున్నాడో తెలియకపోయినా అతని కంగారు గమనిస్తూ రిలాక్స్, ఏదో విషయంలో ప్యానిక్ అయింది, ఇప్పుడు బాగానే ఉంది అభి, బట్ ఇలానే ఆలోచిస్తుంటే అబార్షన్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది, జాగ్రత్తగా చూసుకో, ఈ టైంలో హస్బెండ్ నీడ్ అవసరం తనకి అని అభితో చెప్పి జాగ్రత్తగా ఉండండి మిస్సెస్ అభి, ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ నన్ను కలవాల్సి ఉంటుంది మీరు అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడే గోడకు వేలాడేసిన గడియారం పది గంటలు కొడుతుంటే వెళ్ళలేదా నువ్వు అంది.
పేలగా వినిపిస్తుంది తన స్వరం. కిందికి వంగి నుదుటిన ముద్దు పెట్టుకుని ఏం జరిగింది, ఎందుకంత భయపడ్డావు అన్నాడు. చెప్పాలి అనుకోలేదు తను. విశాల్ వైపు చూస్తుంది. చిన్మయి చూసిన వైపు దృష్టి సారించి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అన్నాడు విశాల్తో. అభి పట్టుకున్న చిన్మయి చేతుల వైపు ఉన్న తన దృష్టి సారించి ఏం చెప్పాలో తెలియక మిన్నుకుండిపోయాడు. నీకు తెలుసా తను అంది అభితో. మా ఎంప్లాయ్ అని చెప్పాడు. He is my husband Abhi చెప్తూ అతని కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. చిన్ను చేయి మరింత గట్టిగా పట్టుకున్నాడు. తనకి ఆదిత్య పరిచయం అయిన రోజు నుండి ఈ రోజు వరకు జరిగింది పూర్తిగా చెప్పింది చిన్ను. చెప్పేటప్పుడు ఆమె కళ్ళల్లో భయం లేదు, కంగారు లేదు. తన వాళ్ళు ఒకరు చనిపోయారని బాధ మాత్రమే ఉంది. నిజం తెలిసిన అభికి ఆ రోజు అర్థమైంది బెంగళూరు మాల్లో సీమాతో ఎందుకు చిన్మయి కనిపించిందో. హైదరాబాద్ వచ్చేటప్పుడు రాధగారి కోసం ఏమైనా తేవాలి అనుకున్నాడు. మాల్లో రింగ్స్ చూస్తున్న అభికి సీమ కనిపించింది. ఫోటోలో చూసింది తననే కదా అంటూ ముందుకు వెళ్ళిన అతనికి సీమాతో మాట్లాడుతూ కనిపించిన చిన్మయిని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. స్వచ్ఛమైన తన రూపం, కల్మషం లేని ఆమె నవ్వు, దాచుకున్న ప్రేమనంతా ఆమె ముందు దాసోహం చేయాలనుకున్నాడు. సీమనే కాదు, ఎవరూ అతనికి కనిపించలేదు. ఆమె కోసం తనకి నచ్చిన రింగ్ తీసుకున్నాడు. ముందుకు వెళ్తున్న కొద్దీ ఆమె మెడలో మంగళసూత్రాలు ఫ్లాష్ లైట్ వెలుగులో స్పష్టంగా కనిపించాయి. క్షణంలో కట్టిన కోటగోడ పునాదులతో పెకిలించినట్టుగా అనిపించింది అభికి. ఆమె ఆ రోజే చెప్పింది, మర్చిపోవాలి అనుకుంటే అంత కష్టం కాదని. అతన్ని పూర్తిగా మర్చిపోయింది. మూవ్ ఆన్ అయిన చిన్మయికి ఎదురు పడాలనుకోలేదు. అలా అని వెనక్కి అడుగులు పడలేదు. అందుకే వైదేహి ఫ్లాష్ ఆఫ్ చేసిన మరుక్షణం ఆమె దగ్గరగా వెళ్ళాడు. ఆ ఊపిరి ఆమెని తాకగానే అతనిలోనే కాదు ఆమెలో కూడా చిన్నపాటి కలవరం. అతను గ్రహించలేకపోయాడు. ఆ టైంలో కంగారులో ఉన్న ఆమెకి అతను తెచ్చిన రింగ్ పెట్టి తప్పని తెలిసినా కూడా దూరం కాలేని దగ్గరతనానికి గుర్తుగా నుదుటిన ముద్దు పెట్టుకుని అక్కడికి వెళ్ళిపోయాడు. తర్వాత వాళ్ళని ఫాలో అవుతూ వెళ్ళిన అబ్బికి కార్ మిట్టల్ మ్యాన్షన్లోకి ఎంటర్ అవడంతో ఆ కుటుంబంలోనే ఎవరితోనో తన పెళ్లి జరిగిందని, చిన్మయి ఆర్థికంగా కూడా ఇప్పుడు సంతోషంగా ఉందనుకుని తన బాధని విడిచిపెట్టి ఇంటికి వచ్చేస్తాడు. ఆ తర్వాతే సీమని చూడ్డానికి వెళ్ళు అన్న తన వాళ్ళ తన వల్ల చిన్మయి లైఫ్ డిస్టర్బ్ అవ్వకూడదనుకున్నాడు. అందుకే ఇప్పుడే కాదు అంటూ తనని తాను బిజీ చేసుకున్నాడు. ఆ రోజు చిన్మయి మోసపోయాను అన్నప్పుడే ఇవన్నీ చెప్పాలనుకున్నాడు. ఊహలకి రెక్కలు రావడంతో తర్వాత అయినా చెప్పొచ్చని మిన్నుకున్నాడు. కానీ తన వెనక ఇంత జరిగిందని, విశాల్ తన భర్త అని తెలిసాక అభిలో ఒక విధమైన నిస్సత్తువ ఆవహించింది. మరోసారి చిన్మయి తనకు అందనంత దూరంగా వెళ్ళిపోయిందని అర్థం చేసుకున్నాడు. ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు అడుగుతూ బెడ్ మీద నుండి కిందికి దిగాడు. ఏదో తెలియని బాధ అతనిలో, కళ్ళల్లో నీళ్లు కష్టంగా ఆపుకుని అడిగాడు. ఆదిత్యపై కేసు పెట్టాలి, వాడికి శిక్ష పడేలా చేయాలి అంది. మళ్ళీ అదే మాట. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు చిన్ను, చూసావుగా నీకు హెల్ప్ చేసిందని ఆమెని చంపేశాడు. ఎదురు తిరిగి నువ్వు కేసు వేస్తే వాడు ఊరుకుంటాడా ప్రశ్నిస్తూ ముందుకు వెళ్ళాడు విశాల్.
అలా అని భయపడుతూ బ్రతకమంటావా విశాల్ అని అడిగింది చిన్మయి. కాదు, కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దామంటున్నా, వెళ్ళిపోదామ్మా వీళ్ళకి దూరంగా అని మళ్ళీ చెప్పాడు. అక్కడ కేతి చనిపోయింది నా కోసం, అదంతా పట్టనట్టు నా స్వార్థం కోసం పారిమో పారిపోమంటావా నీలాగా? చిన్మయి చూపులు ప్రశ్నిస్తుంటే నేను మెడిసిన్ తెస్తానని వెళ్ళిపోయాడు. మదర్ని చూసి చిన్న స్మైల్ ఇచ్చిన చిన్మయిని చూస్తూ, నేను కూడా విశాల్ని సమర్థిస్తున్నాను చిన్ను, అతను చెప్పిన దాంట్లో నాకు తప్పెక్కడా కనిపించడం లేదు. ఆదిత్య లాంటి మనిషికి భయపడ్డంలో తప్పు లేదు, వెళ్ళిపో చిన్ను అంది అభి పక్కన నిల్చుని. మీరు కూడా అదే మాట అంటున్నారు మదర్, బాధగా ఉంది. నా మాట విను కన్నా, వాడిని ఎదిరించి మళ్ళీ రిస్క్లో పడడం వద్దు. కేతి కూడా నిన్ను వాడి నుండి తప్పించాలని చూసింది, కానీ వాడికి వ్యతిరేకంగా తిరగబడమని చెప్పలేదు. దేవుడి దయ వల్ల ఆ పంజరంలో నుండి బయటపడ్డావు. వాడికి దొరకకుండా చచ్చిపోవాలనుకున్నా నీకు జీవించడానికి ఈరోజు మరో అవకాశం విశాల్ రూపంలో వచ్చింది. వెళ్ళిపో దూరంగా అని చెప్పింది. కన్నీళ్లతో అభిని చూసింది చిన్మయి. వాటిని తుడుస్తూ, విశాల్ భయపడ్డాడు శ్రీ, ఆదిత్యకి ఎవరైనా భయపడతారు. పిరికివాడు అనేకన్నా కుటుంబం కోసం తల వంచాడనుకో, మిగతాది నాకు వదిలే, నీ వరకు ఆదిత్యని రానివ్వను అని చెప్తూ తన చేయి పట్టుకున్నాడు. ఆలోచనల మధ్య ఉన్న చిన్మయిని వారిస్తూ, నాకు ఎవరూ తోడులేని సమయంలో నన్నుగా మారాను చిన్ను, నీకంటూ ఒకరున్నారు, నువ్వు కావాలి అనుకుంటున్నాడు. ఈ ఒక్కసారికి అతన్ని క్షమించి తిరిగి నీ జీవితంలోకి ఆహ్వానించు అంటున్న మదర్ మాటలకి సమాధానం ఇవ్వకుండా అలానే ఉండిపోయింది చిన్మయి. అప్పటి వరకు వీరి డిస్కషన్ విన్న విశాల్కి చిన్ను మౌనంగా ఉండడంతో ధైర్యం వచ్చింది. సన్నని నవ్వుతో తన దగ్గరికి చేరి, ట్రస్ట్ మీ చిన్ను, నీ చెయ్యి ఎప్పటికీ విడిచిపెట్టను అన్నాడు. మరోసారి నా నిర్ణయం కాదనుకుని మీరు చెప్పినట్టుగా వింటున్నాను. అందరితో చెప్పి మళ్ళీ బాధపడే పరిస్థితి రప్పించవు కదా విశాల్ అంది. అంతే, ఆమెని గట్టిగా హాగ్ చేసుకుని నెవర్ అన్నాడు. తన నిర్ణయాన్ని కాదనుకొని అని ఆమె చెప్పిన మాటల దగ్గరే ఆగిపోయిన అభి, నేను డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ చూస్తాను అని అంటుండగా thank you sir అంటూ అతనికి చెప్పి మదర్తో చెప్పాడు. మీరు చిన్నుని ఇంటికి తీసుకెళ్ళండి, నేను అమ్మని తీసుకుని వచ్చి ఈరోజే మా ఇంటికి తీసుకెళ్తాను, ఇంకా తను నాతోనే ఉంటుంది అన్నాడు. సంతోషంగా ఒప్పుకుంది మదర్. బయటికి వెళ్ళిన అతనికి చాలా సంవత్సరాల తర్వాత మరోసారి కళ్ళ నిండా నీళ్లు చేరాయి. మన కలయిక ఎప్పటికీ తీరని అందమైన కలగానే మిగిలిపోతుంది అభి, మర్చిపో నన్ను అని చిన్మయి చెప్పిన మాటలు మరోసారి గుర్తుకు వస్తుంటే కారిడార్లో ఉన్న చైర్లో ఓరగిల్లాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.